హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన నూడిల్స్ ఎలా చేయాలో చూద్దామండి. ఇది మైదా నూడిల్స్ కాదండి, మనం ఇంట్లో చపాతీతో చేసే నూడిల్స్. ఇవి మిగిలిపోయిన చపాతీతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఫ్రెష్గా చపాతీ చేసుకునైనా చేసుకోవచ్చు. కానీ ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చండి. వాళ్ళు హ్యాపీ, మనం కూడా హ్యాపీ. అయితే ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. చూడండి, ఇవి చపాతీలు అండి, నేను ముందే చేసి పెట్టుకున్నా. ఒకవేళ మీరు ఫ్రెష్గా చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే ఇవి మిగిలిపోయిన chapati అయినా పర్వాలేదండి. ఫస్ట్ దీన్ని మనం ఇలా రోల్ చేసుకోవాలి. నూడిల్స్ లాగా సన్నగా కట్ చేసుకోవాలండి, లేకపోతే కత్తెరతో అయినా ఇలా కత్తిరించేసుకోవచ్చండి. అన్నీ కట్ చేసుకుని ఇలా రెడీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకుని అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. వీటిని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి, బాగా వేగక్కర్లేదండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు అందులో పొడవుగా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్, ఇంకా ఒక ఉల్లిపాయ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న క్యాబేజ్ కూడా వేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి 2-3 నిమిషాలు. ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ మిరియాల పొడి, తర్వాత 1 టేబుల్ స్పూన్ వెనిగర్, నేను 1 టేబుల్ స్పూన్ పిజ్జా సాస్ వేస్తున్నా అండి. దీని ప్లేస్లో మీరు రెడ్ చిల్లీ సాస్ వేసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత మనం కట్ చేసుకున్న chapati noodles వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. చపాతీలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి సాల్ట్. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఫ్లేమ్ని హైలో పెట్టుకుని మొత్తం ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి 2-3 నిమిషాలు. ఇంతే అండి chapati noodles. మనం ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టవచ్చు, అది కూడా హెల్తీగా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.